చిత్తూరు జిల్లా రామకుప్పం తహసీల్దారు కార్యాలయంలో ఏసీబీ దాడులు. రామకుప్పం మండలంలోని బందార్లపల్లి వీఆర్ఓ ఆనందప్ప లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. బందార్లపల్లి పంచాయతీ నక్కబాలేపల్లి గ్రామానికి చెందిన రవికుమార్, యశ్వంత్ అనే అన్నదమ్ములకు చెందిన పొలానికి పాసు పుస్తకాల్లో పేర్లు మార్చడానికి వీఆర్ఓ ఆనందప్ప ముప్పై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారని బాధిత రైతులు ఏసీబీ అధికారులకు సమాచారం అందించారు. కాగా హుటాహుటిన ఏసీబీ ఏఎస్పీ దేవప్రసాద్ నేతృత్వంలో రామకుప్పం తహసీల్దార్ కార్యాలయంలో ఆకస్మిక దాడులు చేపట్టారు. వీఆర్ఓ ఆనందప్ప బాధిత రైతుల వద్ద నుండి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
అతని యొక్క నక్కలబాలేపల్లి నక్కబాలేపల్లి వా వాళ్ళ తాలూకా తల్లి సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద చనిపోయింది.
నక్కబాలపల్లి. నక్కబాలేపల్లి.
ఆమె పేరున మూడు ఎకరాల పద్నాలుగు సెంట్లు డీకేటీ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ని ముగ్గురు అన్నదమ్ములు కూడా పంచుకున్నారు. దాని భాగంగా పంచుకున్న దానిలో జనవరి ఈ సంవత్సరం జనవరిలో వీళ్ళు పట్టాదారు పాస్బుక్స్, టైటిల్ డీడ్స్ అన్నీ తీసుకున్నారు. దాంట్లో కొన్ని కరెక్షన్స్ వచ్చినాయి. మూడు పట్టాదారు పాస్బుక్స్లో కూడా కరెక్షన్స్ వచ్చాయి. ఆ దాని విషయం మీదే బందారపల్లె విఆర్ఓ గారైన ఆనందప్ప, ఆనంద్ ఆనందప్ప అంటారు, అతని దగ్గరికి అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే మీ సేవలో అప్లై చేయండి అని చెప్పారు. మీ సేవలో అప్లై చేశారు. అప్లై చేసి ఇరవై మూడు గత నెల ఇరవై మూడో తేదీన ఆ అప్లై చేసిన కాగితాలన్నీ కూడాను ఆనందప్పకి ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న ఈ మధ్యన ఏడవ తేదీన కూడా మూడో తమ్ముడు జస్వంత్ది కూడాను మీ సేవలు అప్లై చేసి ఆ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అవి కరెక్షన్స్ అన్నీ ఫైనలైజ్ చేసి కరెక్ట్గా పట్టాదారు పాస్బుక్లు కరెక్షన్స్ చేసి ఇవ్వటానికి గాను ఆనందప్ప ఈ మునిరత్నంని ముప్పై ఐదు వేలు రూపాయలు అడిగారు. ఇతను నెగోషియేట్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలకి ఒప్పుకున్నాడు ఆనందప్ప. ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ పీపుల్ కడప తిరుపతి ఏసీబీ అధికారులు వచ్చి అతన్ని ఆనందప్పని పట్టుకోవడం జరిగింది.
ఎక్కడ సార్?
రాజుపాలెం రాజుపేట ఆ ఏరియా జంక్షన్ దగ్గర.
రాజుపేట.
కంప్లైంట్ ముగ్గురు ఇచ్చారా, ఒక్కరు ఇచ్చారు సార్?
ఒక్కరు మునిరత్నం
పేరు సార్? మునిరత్నం. మునిరత్నం.
ముని మునిరత్నం
మునిరత్నం. నక్కబాలేపల్లి చెందిన మునిరత్నం.
మునిరత్నం ప్రవేశపెట్టింది. ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మునిరత్నం కూడా వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కంప్లైంట్ చేయడం వలన ఏసీబీ అధికారులు రంగంలో దిగి అతను పట్టుకోవడం జరిగింది.
ఫర్దర్ సార్ అంతే.
ఎంత?
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.